కొంచెం సైడ్ బాగుంది. అన్న, కొంచెం సైడ్.
నీ ఉద్యోగం అయిపోయింది.
మాజీ పార్లమెంట్ సభ్యులు మంద జగన్నాథం గారు ఈరోజు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఇది జాతికి, ఎంఆర్పిఎస్ ఉద్యమానికి తీరని లోటు. ఎంఆర్పిఎస్ ఉద్యమ ప్రస్థానం పెద్దలు కీర్తిశేషురాలు టిఎన్ సదాలక్ష్మి గారి స్ఫూర్తితో, అమ్మ స్ఫూర్తితో, పెద్దలు మంద జగన్నాథం గారి స్ఫూర్తితో, ఎన్ వెంకటస్వామి గారి స్ఫూర్తితో ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైంది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం ఎంఆర్పిఎస్ మొదలు కాకముందు, ఉద్యమం ప్రారంభం కాకముందు జాతికి ఒక తల్లి రూపంగా మేము సదాలక్ష్మమ్మను భావించుకున్నాం. ఆమె వయసు రీత్యా పెద్దది కావడం వల్ల ఆమె రాష్ట్రం మొత్తం తిరగలేని పరిస్థితిలో జగన్నాథం అన్నను, ఎన్ వెంకటస్వామి గారిని ప్రోత్సహించారు. వాళ్ళు ముందుకు నడుపుతున్న సమయంలో ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగస్తులు కావడం వల్ల కొన్ని పరిమితులకు లోబడి ముందుకు సాగారు.
కానీ ఎస్సీ వర్గీకరణ సాధించాలంటే ఒక బలమైన ఉద్యమం నిర్మించాలని చెప్పి వారు మొదలుపెట్టిన కర్తవ్యాన్ని ఎంఆర్పిఎస్ భుజస్కంధాల మీద మోసి 3 దశాబ్దాల పోరాటం చేసి విజయం సాధించింది. ఈ ఉద్యమం 3 దశాబ్దాల్లో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ, ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం మీద ఎన్నో కుట్రలు జరిగినప్పటికీ, ఎంఆర్పిఎస్ ఎదుర్కొన్న ప్రతి సందర్భంలో, సమస్యలు ఎదుర్కొన్న ప్రతి సందర్భంలో, అడ్డంకులు ఎదుర్కొన్న ప్రతి సందర్భంలో ఎంఆర్పిఎస్ పెద్ద దిక్కుగా మంద జగన్నాథం గారు ఉన్నారు. తను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఢిల్లీలో ఆయన నివాసమే, ఢిల్లీలో ఉండబడే ఆయన నివాసమే ఎంఆర్పిఎస్కు ఢిల్లీలో ఒక కార్యాలయంగా భావించుకున్నాం. ఎవరు ఎంతమంది ఢిల్లీకి వచ్చినా, తన ఇంటికి వచ్చినా ఒక ప్రత్యేక గది ఇది ఎంఆర్పిఎస్కు కేటాయించడం జరిగింది. కాబట్టి ఆ గది మినహాయించి మీరు ఎక్కడనున్నా పడుకోండి అని చెప్పి చాలామంది చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అంటే తెలుగు నేల మీద ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ముందుకు నడిపించడంలో, సూచనలు సలహాలు ఇవ్వడంలో, ప్రతి దశలో అండగా ఉండడంలో మంద జగన్నాథం గారే మాకు పెద్ద దిక్కుగా వ్యవహరించాడు. ముఖ్యంగా సదాలక్ష్మమ్మ గారి మరణం అనంతరం, అటు ఎన్ వెంకటస్వామి గారు మరణ అనంతరం ఈ తెలుగు నేల మీద జాతికి ఒక పెద్ద దిక్కుగా పాత్ర పోషించింది, ఉద్యమానికి అండగా నిలబడ్డది, ప్రతి దశలో మమ్మల్ని ప్రోత్సహించింది మంద జగన్నాథం గారు. సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఆగస్టు 1 వచ్చిన తర్వాత మమ్మల్ని అభినందిస్తూ మా కళ్ళ ముందే వర్గీకరణ సాధించాం అని చెప్పి ఎంతో సంతోషపడ్డాడు. కానీ మళ్ళీ ఉద్యమానికి కొన్ని స్వార్థపర శక్తులు అడ్డంకులు కల్పిస్తున్న సమయంలో ఆయన కొంత మళ్ళీ ఆందోళనకు గురయ్యాడు. ఆ సమయంలో నిమ్స్ ఆసుపత్రిలో చేరిన సందర్భంగా నేను కలిసినప్పుడు ఆయన చెప్పాడు, ఇట్లాంటి కొన్ని అడ్డంకులు అవరోధాలు వస్తాయి, వాటిని అధిగమించే శక్తి మీకుంది, మీరు ధైర్యంగా ముందుకు సాగండి, అదే సమయంలో ముందు ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నేను ఒక ముప్పావు గంట గంట సమయం ముందు నేను ఆసుపత్రిలో తనతో మాట్లాడినప్పుడు పూర్తిగా ఆరోగ్యం మీదనే శ్రద్ధ పెట్టండి అని చెప్పి, ఆరోగ్యం బాగుంటేనే మీరు ఏదైనా చేయగలుగుతారని చెప్పి ఆ ముప్పావు గంట సమయంలో ఎక్కువ సమయం ఆరోగ్య భద్రత గురించి మాట్లాడాడు. అంటే తను ఈ లక్ష్యాన్ని సాధించి జాతికి సేవ చేసే క్రమంలో ఆయన మాకు ఒక పెద్ద దిక్కుగా ప్రతి దశలో ముందుకు నడిపించిన సందర్భాలు ఉన్నాయి. మమ్మల్ని ప్రోత్సహించాడు. ఉద్యమం సవాళ్ళు ఎదుర్కొంటున్నప్పుడు వాటిని అధిగమించడానికి అండదండలు అందించాడు. అట్లాంటి మా పెద్ద దిక్కు ఇవాళ మేము కోల్పోయాం. ఖచ్చితంగా ఆయన ఆశయాలు ఏదైతున్నాయో, జాతికి సేవ చేయాలనే లక్ష్యం ఏదైతే ఉన్నదో, వర్గీకరణ అమలు చేయించి మాదిగ పిల్లల భవిష్యత్తును కాపాడాలి ఏదైతే అంశం ఉన్నదో వాటిని సాధించడం ద్వారానే, అవి అమలు చేయించుకోవడం ద్వారా మాత్రమే మేము మంద జగన్నాథం గారికి ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. ఆ దిశగానే మా ప్రయాణం కొనసాగిస్తాం. ఏది ఏమైనా మాదిగ జాతి ఒక పెద్ద దిక్కును కోల్పోయింది. ఎంఆర్పిఎస్ ఉద్యమం ఒక పెద్ద స్ఫూర్తిని, మాకు అందించిన స్ఫూర్తిని కోల్పోయిందని మేము భావిస్తున్నాం.